నమస్కారం, EVEREST NEWS ఛానల్ కు స్వాగతం.
నీ- నీకు అప్పటి నుంచి ఫోన్ ఎప్పుడు వచ్చా నేను చేస్తున్నా, పంపిస్తున్నా, ఇక్కడ నెట్ వస్తలేదు.
సమర్థించాలని నేను నేను అయినా కూడా నేను క్షమాపణ చెబుతాను కూడా చెప్పాను, నాకు సంబంధం లేకపోయినా. అయినా కూడా ఎవరి మీద కోపంతో ఇంకోటి ఏదో జగన్ గారికి ఏదో ఇబ్బంది వచ్చేస్తుంది, దానికి జగన్ గారిని అప్రదిష్ట పాలు చేయాలని ఎవరిని ఎక్కడ కూడా అసలు మహిళలు కానీ దేశ పిల్లల్ని కానీ ఎవరిని
ఏ రమేష్ కమ్మేలే, నేను ఎవరికి వేయలే ఫోన్ కూడా. వారెంట్ ఏం లేదా? ఓన్లీ ఎఫ్ఐఆర్
మనం చూడొచ్చు, కొమ్మనేని గారికి ఇప్పుడు ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వడం ఎఫ్ఐఆర్ కాపీలో కొంచెం సమాచారం ఇచ్చేటువంటి ఒక పరిస్థితి చూస్తున్నాం.
ఓన్లీ ఎఫ్ఐఆర్ కాపీ అంతే.
బట్ ఒక జర్నలిస్ట్ కి సంబంధించి నేను చాలా క్లియర్ గా ఆయన డెబ్బై సంవత్సరాలు ఆయన వయసు ఆయన వయసు సీనియర్ సిటిజన్, డెబ్బై సంవత్సరాల వయసులో బయట కూర్చోబెట్టారు అనేటువంటిది సెక్షన్ చూసుకుంటే మనము ఆయన మీద ఆ, కేసు అయింది. ఎక్కడంటే రాయపూడి గ్రామానికి సంబంధించినటువంటి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసు ఇది. ఈ కేసులో మనం చూసుకుంటే ఆయనకు సంబంధించి under section seventy nine, one ninety six sub section one, తర్వాత త్రీ ఫిఫ్టీ త్రీ ఉంది సబ్ సెక్షన్ టూ, తర్వాత two ninety nine, three fifty six sub section two, sixty one sub section one, B N S sixty seven, I T A three sub section one, sub section four, తర్వాత ఎస్సీ ఎస్టీ పీసీ యాక్ట్, ఇవి ఈ పీసీఏ అనేటువంటి ఇవన్నీ సెక్షన్స్ ఇందులో పెట్టడం జరిగింది. ప్రయాణ ఇది ఆరో తేదీకి సంబంధించినటువంటి ఇష్యూ ఒక కంప్లైంట్ కాపీ అనేటువంటి చెప్తున్నారు. ఆయనకు ఒక పేపర్ ఆయనకి ఇవ్వడం జరిగింది.
ఎఫ్ఐఆర్ సరిపోద్దా ఏమన్నా?
సరిపోద్ది సార్ మీకు అన్ని సార్.
సరిపోద్దా?
మీ రండి సార్, ఇంకెళ్దాం.
ఎఫ్ఐఆర్ కు చూపెట్టి తీసుకొస్తున్నారు. అంటే ఎఫ్ఐఆర్ సంబంధించి మాత్రం ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకొస్తున్నారు. ఒక ఎఫ్ఐఆర్ మాత్రమే చూపెట్టారు, నోటీస్ లేదు, ఏది లేదు సార్. ఒక ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు, ఏం చెప్తారు సార్?
ఏం మరి నాకు తెలియదు ఈ గొడవ. ఎఫ్ఐఆర్ని పెట్టి తీసుకెళ్ళొచ్చా, సెర్చ్ వారెంట్ ఉంటుందా ఏం తెలియదు. పోలీసు వారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, కానీ వీరిది కాదు రాజ్యం. వీరు చాలా మర్యాదగానే ఉంటారు. చంద్రబాబు గారు పోలీసు రాజ్యం నడుస్తాను, బడ్జెట్ రాజ్యాంగం.
ఒక యాభై సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం తీసుకొచ్చినటువంటి
నేనైతే ఊహించలే ఊహించలే ఈ పరిణామం ఊహించలే.
రైట్, ఈ పరిణామం ఊహించలేదు. జరుగుతున్నటువంటి ఒక
నేను ఎక్కుతాలే.
ఇది మా వాళ్ళకి ఇచ్చేది.
దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము. ఎక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి ఒక పూర్తి అపవాదును అంటగట్టి కేవలం కొంతమంది ఏదైతే ఒక వాస్తవాన్ని పూర్తిగా ఒక అపవాదును వాస్తవాన్ని అంటగట్టి.
మీరు కోఆపరేట్ చేయాలి సార్, మీరు కోఆపరేట్ చేయండి ప్లీజ్, ప్లీజ్ మీరే చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్. ఉండండి ఉండండి. ఇప్పుడు దాకా సాక్షి వాళ్ళు తీసుకున్నారు.
హాయ్, నమస్తే. మన EVEREST NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది EVEREST NEWS ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.